నాన్న, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. మీరు భోంచేసి ట్యాబ్లెట్లు వేసుకోండి, మర్చిపోకండి.
నేను మర్చిపోయినా నీవు గుర్తుకు తెస్తావు కదరా.
అది నా బాధ్యత నాన్న. వెళ్ళొస్తాను.
జాగ్రత్త మహోన్నత్.
Hello, excuse me.
Sir చెప్పండి.
Sorry, అది నా నెంబర్కి బ్యాలెన్స్ ఫుల్ టాక్ టైం రావట్లేదండి.
Excuse me. ఓకే,
కొంచెం సిస్టంలో చూసి చెప్తారా?
నంబర్ చెప్పండి.
Eight three four one seven two seven two five six.
Eight three four one seven two seven two five six.
అనుభవం ఒక ముల్లల్లే నన్నే
Okay, check చేసి చెప్తాను.
మల్లె పువ్వల్లే నన్నే తడిమావే మెల్లగా మార్చేసావే ఈ ఆనందం అర్థం నువ్వే.
ఈవినింగ్ కల్లా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
Okay, thank you.
Okay sir.
Madam, నాకు ఒక సిమ్ కావాలి.
చెప్పండి. ఓకే సార్, ఈ పేపర్ మీద సైన్ చేయండి. Okay sir,
madam, SIM ఇస్తారా?
హలో, మహోన్నత్నే. చెప్పండి. ఇక్కడ ఉన్నాను.
ఈ అప్లికేషన్ మీద సైన్ చేయండి. ఇక్కడ. ఏంటి ఇతను ప్రతిరోజు నన్నే చూస్తున్నాడు?
హలో, వస్తున్నాను.
హలో, ఎవరిదంటో? ఏంటి ఈ పరిస్థితుందా?
హలో, మనసేం బాగాలేదురా. Okay bye. Oh shit, pass ఎక్కడో పాడేశానే, ఎలా?
మీరేదైతే వెతుకుతున్నారో అది నాకు దొరికింది. ఇదిగోండి.
Thanks అండి.
ఓకే.
నాకు కావాల్సింది ఇంకోటి మీ దగ్గర ఉండిపోయింది.
ఈ అట్మాస్ఫియర్ చాలా బాగుంది కదా? ఏయ్, నీ పేరేంటి? ఈ పాప చాలా బాగుంది కదా?
పాపను అర్థం చేసుకున్నావు కానీ నా మనసు మాత్రం అర్థం చేసుకోలేదు. ఏయ్ సుమా, సుమా, ఏంటి ఆ నవ్వుకు అర్థం చెప్పు.
నువ్వే అర్థం చేసుకో.
నా జీవితంలో ఈరోజు ఎప్పటికీ మర్చిపోలేను.
ఏమిట్రా ఈరోజు ఆఫీస్కి వెళ్ళవా? టైం అయింది కదా.
వెళ్తాను నాన్న. నాన్నకి ఎలా చెప్పాలి, ఎలా చెప్పాలి?
ఏమిట్రా ఏదో చెప్పాలనుకుంటున్నావు?
నాన్న, నేను ఒక అమ్మాయిని.
సర్లే అర్థమైంది. ఒకరోజు అమ్మాయిని ఇంటికి తీసుకురా.
Thanks నాన్న, ఈరోజే తీసుకొస్తాను నాన్న.
మహోన్నత్,
టెన్షన్ పడకు, నేనున్నానుగా.
లోపలికి రండి.
నాన్న, తనే సుమా.
నన్ను దీవించండి.
దీర్ఘ సుమంగళీ భవ. మీ అమ్మా నాన్న
నాకెవ్వరూ లేరంకుల్. ఇక్కడ టెలికాం సర్వీస్లో చేస్తున్నా, హాస్టల్లో ఉంటున్నా.
ఈ ఇంటి కోడలుగా అడుగుపెట్టినా నా కూతురులాగే ఉంటావు.
Thank you నాన్న.
ఏంటి శబ్దం? అబ్బబ్బా, ఈ ముసలోడు ఏం చేశాడో ఏంటో. చిచి, మనసు ప్రశాంతత లేకుండా పోతుంది. ఛీ!
చిచి, ఈ ముసలోడు అన్నం కూడా తినవట్లేదు.
మొక్కలకి నీళ్ళన్నా పోసొస్తాను, కూర్చుంటే ఏమొస్తుంది? కోడలికి కాస్త సాయం చేసినట్లయినా ఉంటుంది. కోడలు ఇంత కోపంగా ఉందేటబ్బా?
ఏంటి శ్రీమతి గారు అలా కూర్చున్నారు? కాస్త ఇలా చూడండి. ఏంటి సుమా అంత కోపంగా ఉన్నావు? ఏమైంది? ఏంటి ముఖం అలా ఉంది? ఏమీ తినట్లేదు?
ఏం తింటాం? ఏదైనా తిందామనుకుంటే మీ నాన్న దగ్గు దగ్గు. చిచి.
వయసు పైపడింది కదా, మనమే కొంచెం సర్దుకోవాలి.
అది ఓకే. మార్నింగ్ నుంచి కరెంట్ లేదు. ఉన్న కాస్త నీళ్లు జాగ్రత్తగా వాడాల్సింది పోయి మొక్కలకు పోస్తున్నాడు వృధాగా. అయినా ఏ వస్తువు ఉన్నది ఉన్న చోట ఉండనీయట్లేదు. చిచి, నాకు చిరాకొచ్చేస్తుంది మీ నాన్నతో.
ఏంటి సుమా?
ఇంట్లో ఆయనైనా ఉండాలి, నేనైనా ఉండాలి. ఈ విషయం మీరు ఆయనతో చెప్తారా, నన్నే చెప్పమంటారా?
సరే చెప్పి నువ్వెందుకు చెడ్డవడం, నేనే వెళ్ళి ఆయనతో చెప్తాను, నువ్వు కూల్గా ఉండు. నాన్న అది
నువ్వేం చెబుతావో నాకు తెలుసురా, అంతా విన్నాను.
అది కాదు నాన్న, సుమా జాబ్కి వెళ్తానంటుంది, ఇంట్లో నువ్వు ఒక్కడవే ఒంటరివాడు అయిపోతావని.
ఒంటరితనం తెలియకూడదనా? అంతా నీ ఇష్టంరా.
అది కాదు నాన్న, నిన్ను ఏదైనా అనాథాశ్రమంలో చేర్పిద్దామని.
చాలా సంతోషం. అప్పుడైనా మా కోడలు కాదు మీ ఆవిడి ప్రశాంతంగా ఉంటుంది. అంతా నీ ఇష్టం, నీ ఇష్టంరా.
దిగు నాన్న, వెయిట్ చేయి వచ్చేస్తాను. అమ్మా ఆఫీస్ రూమ్ ఎక్కడా? నాన్న ఇలా కూర్చోండి.
అమ్మయ్యా,
ఇంతకీ మీ నాన్నగారేరి?
బయట కూర్చున్నారండి.
మహోన్నతంటే ఉత్తముడవుతాడనుకున్నాను కానీ ఇంత ఉత్తముడవుతాడని అనుకోలేదు.
తీసుకోండి సార్. Thanks అండి.
అమ్మాయిగా తీసుకో, బ్యాగ్లో ఆర్డర్ పెట్టేసి కొంచెం. నాన్న
ఏమిట్రా?
మీరు జాగ్రత్త.
నేను కాదురా జాగ్రత్త, నువ్వు జాగ్రత్తగా వెళ్ళరా.
సరే నేను వెళ్ళొస్తాను.
మీరు విశ్వనాథం గారు కదూ?
నేను ముందే తెలుసా మీకు?
అవును, పాతిక సంవత్సరాల క్రితం ఇక్కడ నేను అటెండర్గా పనిచేసేవాడిని. అప్పుడు మీరు ఒక బాబును కూడా దత్తత తీసుకున్నారు కదూ? ఆ బాబు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు?
ఇదిగో ఇదే ఆశ్రమంలో నన్ను జాయిన్ చేసి వెళ్తున్నాడే వాడేనయ్యా. వస్తానండి.
మానవతా విలువలు ఇంతలా మలినమైపోయాయా?